నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. అమెరికా ఫస్ట్ అంటూ ట్రంప్ మొదలుపెట్టిన సుంకాల యుద్ధం భారత్ను తాకడం అనివార్యంగానే కనిపిస్తోంది. ఆయన ప్రకటించిన కొత్త టారిఫ్లు ఏప్రిల్ 2 నుంచి అమల్లోకి రానున్నాయి. ఔషధ, వాహన, టెక్స్టైల్ రంగాల్ని ఈ సెగలు గట్టిగానే తాకొచ్చంటున్నారు నిపుణులు. లాభాల్లో భారీ కోతతో పాటు ఎగుమతులే కుంటుపడే ప్రమాదం పొంచి ఉండడమే అందుకు కారణం. మరోవైపు విద్యార్థుల F1, ఉద్యోగుల H1B వీసాలపై ట్రంప్ విధానాలు గందరగోళం, ఆందోళనల్ని పెంచుతున్నాయి. విద్యార్థుల వీసాల రద్దు, సెల్ఫ్ డిపోర్టేషన్ వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి అసలు అమెరికాలో ఏం జరుగుతోంది? రానున్న రోజుల్లో ఈ ప్రభావాలు భారత్పై ఎలా ఉండనున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చూద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ బి రంగారెడ్డి గారు, ఔషధ రంగం నిపుణులు, వివేకానంద జొన్నలగడ్డ గారు, ఇన్విక్టా కెరీర్ కన్సల్టెన్సీ ఎండి. ముందుగా రంగారెడ్డి గారు, ఏప్రిల్ 2 నుంచి అమల్లోకి రానున్నాయి అని చెప్తున్న ట్రంప్ నూతన సుంకాలు భారత వాణిజ్య రంగంపై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి?
నమస్కారం అండి. ముందుగా ETV ప్రేక్షకులకి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు అమెరికా యొక్క దుందుడుకు విధానాలు ఏదైతే ఉన్నాయో ఇది కొత్త ఏమీ కాదు. వాణిజ్యం విషయం వరకు వచ్చే వరకు అమెరికా ఒక పెద్దన్న పాత్రలో ఎప్పుడూ చాలా అగ్రెసివ్గానే ఉంటూ ఉంటుంది. మనం బయలేటరల్ అగ్రిమెంట్స్ తీసుకున్నా, మల్టీలేటరల్ అగ్రిమెంట్స్, గ్యాట్ లాంటి అగ్రిమెంట్స్ తీసుకున్నా కానీ ఎప్పుడూ కూడా అమెరికా యొక్క విధానం చాలా అగ్రెసివ్గా, దుందుడుగ్గా ఉంటూ ఉండింది. ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత అది దాని మోస్తరు ఒకంతు ఇంకా పెరిగింది అని చెప్పుకోవచ్చు. ఈ దానిలో భాగంగానే ఈ కొత్త విధానం ఏదైతే ఉందో దానిలో భాగంగానే ఈరోజు ట్రంప్ గారి విధానాలన్నీ ఉన్నాయి. ఈ విధానాలు మన భారతీయ ఔషధ రంగం మీద అలాగే మిగతా ఎక్స్పోర్ట్ రంగాల మీద విపరీతమైనటువంటి ప్రభావం చూపించేదానికి చాలా అవకాశాలు కనపడతా ఉన్నాయి ఈరోజు.
రైట్
ప్రధానంగా చెప్పుకునేటట్టయితే మనం ఎగుమతుల మీద ప్రభావం చూపించబోతా ఉన్నాయి. అలాగే ఈ ఎగుమతులు ఏదైతే అమెరికాకి చేస్తున్న కంపెనీలు ఉన్నాయో వాటి యొక్క స్టాక్ మార్కెట్ యొక్క పర్ఫార్మెన్స్ అది లోటుపాట్లకు గురయ్యేదానికి చాలా అవకాశాలు కనపడతా ఉన్నాయి.
ఓకే సార్. వివేకానంద గారు, ట్రంప్ వచ్చిన తర్వాత విద్యార్థులకు ఇచ్చే F1, ఉద్యోగులకు ఇచ్చే H1B visa విధానాల్లో ఎలాంటి మార్పులు తీసుకుని వచ్చారు? ఆ ప్రభావం ఎలా పడుతోంది?
ETV ప్రేక్షకులందరికీ మీకు నమస్కారాలు అండి. First of all best wishes, Ugadi శుభాకాంక్షలు. ఒకరోజు లేట్గా చెప్తున్నాం. F1 visa కానీ H1B visa కానీ అఫీషియల్గా ఇంతవరకు రూల్స్ ఏమి మార్చలేదండి అఫీషియల్గా. కానీ చాలా వింటున్నాం, చాలా జరుగుతున్నాయి కూడా. F1 వీసాలో ఇదివరకు ఎన్ని ఉన్నాయో, ఇదివరకు ఏ ఉన్నాయో, ఏ రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ అన్నీ అట్లాగే ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న ఇల్లీగల్ పద్ధతులన్నిటికీ స్వస్తి పలుకుతాం, లీగల్గా ఏం చేసినా పర్వాలేదు అని చెప్తున్నారు. H1B అనేవి తగ్గుతున్నాయి స్టూడెంట్స్కి. ఇదివరకు ఒక అమెరికాకి వెళ్ళిన ఒక ఎంఎస్ విద్యార్థి కానీ బిఎస్ విద్యార్థి కానీ స్టెమ్ ప్రోగ్రామ్ అంటూ చేస్తే అతనికి 3 సంవత్సరాలు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ OPT కింద 3 సంవత్సరాలు అక్కడ ఉండి పని చేసుకోవడానికి అర్హత లభిస్తుంది. అది H1B visa మీద చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఆ H1B visa మీద పని దొరకడం కష్టం అవుతుంది. 3 ఏళ్ళు ఉంటారు వాళ్ళు, అందులో ఢోకా ఏం లేదు. ఆ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ OPT అనేది ఉంది, 3 ఏళ్ళు అక్కడ ఉంటారు. కానీ అందరికీ కూడా ఉద్యోగాలు దొరకట్లేదు. ఇదివరకు ఏంటంటే ఏదో ఫేక్ కంపెనీ ద్వారానో ఎట్లాగోట్లా రీసెర్చ్ చేసుకుని ఒక కన్సల్టెంట్ కంపెనీ ద్వారానో వెళ్ళగలుగుతుండే వాళ్ళేమో. ఇప్పుడు అవన్నీ కూడా సన్నగిలుతున్నాయి, అట్లా ఉండట్లేదు. అది కాకుండా పార్ట్ టైం జాబు బయట ఆఫ్ the campus ఎక్కడైనా చేసినా సరే వాళ్ళని పట్టుకొని డిపోర్ట్ చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అంచేత డైరెక్ట్గా ఇందాక ఆ సార్ చెప్పినట్టు కూడా డైరెక్ట్గా ఏం లేకపోయినా దుందుడుకుతనం బాగా ఎక్కువ చూపిస్తున్నారు పట్టుకోవడం మీద. ఇదివరకు ఇంత ఇదిగా ఉండేది కాదు. వాళ్ళ ICE అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, they are searching for these kinds of people. ఎవరైనా బయట వర్క్ చేస్తున్నారా, మాల్స్లో వర్క్ చేస్తున్నారా, F1 మీద ఉన్నారా వీళ్ళు, H1B మీద ఉండి చేయాల్సిన పని కాకుండా వేరే చేస్తున్నారా, ఇవన్నీ చెక్ చేస్తున్నారు. ఎవరైనా దొరికితే అసలు ఎక్కడ ఆలోచించకుండా డిపోర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో విధానాల్లో ఇంతవరకు ఎటువంటి మార్పు రాలేదు అఫీషియల్గా ఎక్కడ, F1 కానివ్వండి H1B కానివ్వండి. కానీ అవి అమలు చేసే పద్ధతులు చాలా స్ట్రిక్ట్గా చేసి, చాలా కొంచెం స్ట్రిక్ట్గా అన్నా కూడా ఎక్కువగా చేసి చేస్తున్నారు ప్రస్తుతానికి.
రైట్ సార్. రంగారెడ్డి గారు, దాదాపు $12.7 బిలియన్ వరకు ఉన్న భారత్ నుంచి అమెరికాకు ఔషధ ఎగుమతులపై 25% టారిఫ్ విధిస్తే మన పరిశ్రమలు తట్టుకోగలవా?
మనము ఈ సుంకాల కారణంగా భారతీయ ఔషధాల ధరలు అమెరికా మార్కెట్లో తప్పనిసరిగా పెరుగుతాయి. దీనివల్ల భారతీయ కంపెనీలు ఏదైతే అమెరికాకి ఈరోజు తన ఔషధాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాయో వాళ్ళకి పోటీ చేయటం డెఫినెట్గా కష్టతరం అవుతుంది. తద్వారా వాళ్ళ అమ్మకాలు తగ్గిపోతాయి. ఈ అమ్మకాలు తగ్గిపోవటమే కాకుండా రాబోయే కాలంలో మన దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఈ కంపెనీల్లో ఉన్నారో వాళ్ళ అవకాశాలు కూడా సన్నగిల్లటానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మధ్య కాలంలోనే మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంపీగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్త బీఆర్ఎస్ ఎంపీ పార్థసారథి రెడ్డి గారు చెప్పినట్టు ఈ సుంకాల వల్ల ధరలు పెరగటం ఒకటైతే కంపెనీ లాభాలు కూడా విపరీతంగా ఒడిదొడుకుని ఎదుర్కొనేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో మన భారతదేశంలో ఉన్నటువంటి కంపెనీలు కానీ భారత ప్రభుత్వం కానీ చాలా సున్నితంగా ఈ సమస్యని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం ఈరోజు అమెరికా అలాగే భారతదేశం లేకపోతే మిగతా దేశాలు అన్నీ కూడా ఈరోజు ఇంటర్ డిపెండెంట్. ప్రపంచంలో ఏ దేశం కూడా ఇంకొక దేశం యొక్క సహకారం లేకుండా ఈరోజు మనుగడ సాధించలేనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని భారత ప్రభుత్వం అలాగే మన ఔషధ సంస్థలు అవకాశంగా తీసుకుని తప్పనిసరిగా ఆ దిశలో నెగోషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ మన భారతీయ కంపెనీలు ఈరోజు ఏదైతే అమెరికాతోటి మనం సన్నిహితంగా మెలగాలి, అలాగే సౌమ్యంగా ఉండాలి అనేటటువంటి విధానం ఏదైతే ఉందో అది లాంగ్ టర్మ్లో మనకి బెనిఫిట్ కంటే కూడా చెడ్డే చేస్తుంది అనేటటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే మనకి తెలుగులో సామెత ఉన్నట్టు ఎవరైతే మెత్తగా ఉంటారో వాళ్ళని ఇంకా ఇంకా మెత్తాలనిపిస్తుంది. అలాగే ఈరోజు ఈ గ్యాట్ కానీ లేకపోతే మిగతా వాణిజ్య సంబంధమైనటువంటి ఏవైతే అగ్రిమెంట్స్ ఉన్నాయో వీటిలలో మనం దృఢంగా కనుక లేకపోయేటట్టయితే లాంగ్ టర్మ్లో చాలా అవకాశాలను కోల్పోతాం. ఇక 20%, 25% ఏదైతే టారిఫ్ రాబోతుందో, ఎలాగైతే భారతీయ కంపెనీలు భారతదేశం నష్టపోతుందో అక్కడ ఉండేటటువంటి వినియోగదారులు కూడా విపరీతంగా నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే అమెరికాలో మీకు తెలియనటువంటి విషయమేం కాదు, అక్కడ ఉండేటటువంటి ఆరోగ్య రంగం చాలా డబ్బులు వెచ్చించినప్పటికీ ఈరోజు వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి అంత బాగాలేదు. మన దేశం నుంచి ఎగుమతి అయ్యేటటువంటి జనరిక్స్ మీద వాళ్ళు చాలా ఆధారపడి ఉంటారు. ఎస్పెషల్లీ మనకి బీద వర్గాలు ఏదైతే ఉన్నాయో అమెరికాలో, వాళ్ళు మన జనరిక్స్ మీద విపరీతంగా ఆధారపడి ఉంటారు. ఈ టారిఫ్ 25% కనుక పెరిగేటట్టయితే మన కంపెనీలకు నష్టం ఒక ఎత్తు అయితే అక్కడ ప్రజా ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపిస్తుంది అనే దానిలో కూడా ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో మనం అమెరికాతోటి ఈ వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు కనుక చేసుకొని మనం అతి తక్కువ టారిఫ్లతోటి కనుక మనం ఆ దేశానికి ఎగుమతి చేయగలిగేటట్టయితే అది ఉభయతారకంగా ఉంటుంది, అందరికీ ఉపయుక్తంగా ఉంటుంది.
రైట్ సార్, ఆయన అనౌన్స్ చేయకున్నా కూడా ఇప్పటికే ముందుగా చెప్పిన విధానాన్ని చూసినట్లయితే మన పరిశ్రమలు వాటికి అనుకూలంగా తమ ఎంఆర్పీలు మార్చుకోవడం కానీ స్టాక్స్ని మెయింటైన్ చేయడం కానీ చేశాయా? ఒకవేళ వాళ్ళు కూడా, అమెరికా వాళ్ళు కూడా ధరలు పెరుగుతాయని చెప్పేసి ముందుగానే వాటిని అన్ని స్టోర్ చేసుకోవడం ఇలాంటివి ఏమైనా చేసి ఉంటారా?
ఇలాంటివి అయితే ప్రస్తుతానికి నాకు ఉన్నటువంటి సమాచారం, అవగాహన ప్రకారం అలాంటివి ఏమి జరగలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ ఏదైతే నెగోషియేషన్ జరుగుతున్నాయో దాని మీద చాలా పెద్ద ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఏది ఎట్టి పరిస్థితుల్లో కూడా అమెరికా 25% లేకపోతే 20% పెంచకుండానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇది లాభదాయకం కాదు అనేటటువంటి ఒక అవగాహనతో ఉన్నారు కాబట్టి ఆ దిశలో జరగదనే అనుకుంటున్నారు. ఒకవేళ కనుక అది జరిగేటట్టయితే మన దేశంలో ఉండేటటువంటి పెద్ద కంపెనీలు ఏదైతే ఉన్నాయో అవి ఈ కాస్ట్ని కానీ అడిషనల్ టారిఫ్స్ ఏదైతే ఉన్నాయో కొంతవరకు అబ్జర్వ్ చేయడానికి వాళ్ళకు అవకాశం ఉంది, వాళ్ళకు ఉండేటటువంటి మార్జిన్స్ వల్ల. అదే చిన్న మధ్యతరగతి కంపెనీలు ఏదైతే ఉన్నాయో వాటికి అలాంటి అవకాశాలు లేవు. అవి ఆ మార్కెట్ నుంచి వైదొలగాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుందేమో అనేది నా అభిప్రాయం.
రైట్ సార్. వివేకానంద గారు, కొత్తగా అమెరికా వెళ్ళాలి అనుకునే వారికే కాదు, ఇప్పటికే అక్కడ ఉంటున్న విద్యార్థుల విషయంలో వీసా రివోక్, సెల్ఫ్ డిపోర్టేషన్ వార్తలు వైరల్ అవుతున్నాయి. అసలు ఏంటి ఈ వివాదం?
ఇందాకలా సార్ చెప్పారు, ఇచ్చిపుచ్చుకునే ధోరణి అనే పదం ఉపయోగించారు. మనకి మన స్టూడెంట్స్కి అమెరికా వెళ్ళడం ఎంత అవసరమో అమెరికన్ ఎకానమీకి కూడా ఇండియన్ స్టూడెంట్స్ అంత అవసరం. కాబట్టి అమెరికా వాళ్ళు వీసాస్ ఆపే ప్రసక్తి లేదు. ఆల్రెడీ వీసా డేట్స్ అవన్నీ వస్తున్నాయి, అన్నీ అవుతున్నాయి. ఇక్కడ 2 పాయింట్స్ మాట్లాడతాను నేను. ఈ మధ్య జరిగిన వాటిలో మీరు డిపోర్టేషన్ అన్నారు కదా, ఒక 300 మంది ఇంటర్నేషనల్ విద్యార్థులకి, ఇండియన్ విద్యార్థులకి కాదు, ఇంటర్నేషనల్ విద్యార్థులకి డిపోర్టేషన్ లెటర్స్ అయితే వచ్చాయి.
యా,
చాలామంది కోర్టులో కేసు పెట్టారు. అమెరికాలో డిపోర్టేషన్ లెటర్ వచ్చిన వెంటనే వెళ్ళిపోతారు, వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ కూడా దీనికి ఎగ్నెస్ట్గా గవర్నమెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది గవర్నమెంట్ సభ్యులు కూడా దీనికి ఎగ్నెస్ట్గా ఉన్నారు. వాళ్ళు కోర్టుకి వెళ్తున్నారు, అదేంటవుతుందో చూడాలి. ఈ డిపోర్టేషన్ చేసిన దగ్గర వాళ్ళు 2 పదాలు యూజ్ చేశారు. క్యాంపస్ యాక్టివిజం అంటే మీరు క్యాంపస్లో చాలా యాక్టివ్గా ఎగ్నెస్ట్ గవర్నమెంట్ కింద ఉన్నారు. నెక్స్ట్ యాంటీ గవర్నమెంట్ ఇష్యూస్ మీద సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ 300 మందిలో చాలామంది నాకు తెలిసిన, నేను చాలామందితో మాట్లాడాను, నాకు తెలిసిన దాని ప్రకారం ఈ పాలస్తీనా, ఇజ్రాయెల్ ఇలాంటి గొడవల మీద ఎక్కువ అమెరికన్ గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా మెసేజ్లు పెట్టిన వాళ్ళు, చాలా యాక్టివ్గా మెసేజ్లు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మెయిన్లీ సోషల్ మీడియాలో మీమ్స్ చేసి, సోషల్ మీడియాలో వీడియోలు చేసి పెట్టిన వాళ్ళు వీళ్ళందరూ కూడాను. సో ఆబ్వియస్లీ ఇండియన్స్ చాలా తక్కువ ఉంటారు అందులో. మన ఎంఎస్కి వెళ్తున్న వాళ్ళకి అసలు అంత మేమ్స్ పెట్టాల్సినంత అవగాహన కూడా కొంతమందికి ఉండి ఉండకపోవచ్చు అక్కడ జరుగుతున్న ఇష్యూస్ అన్నిటి కూడా. Anyway, very few Indians in that. రెండోది, 2000 వీసా స్లాట్స్ క్యాన్సిల్ చేశారు బాట్స్ ద్వారా బుక్ చేసినవి. అది చాలా ఆనందకరమైన పరిణామం. ఎందుకంటే ఈ మధ్య లాస్ట్ ఇయర్ చూసాం, ఒక స్టూడెంట్కి వీసా, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నేను పేర్లు కోట్ చేయను. మా ఫ్రెండ్ ఒక ఆయనకి వీసా, అమెరికన్ వీసా కావాలంటే మేము డేట్లు చెక్ చేసాం విజిటర్ వీసాకి. అది ఒక 6 నెలలు 1 ఇయర్ దాకా డేట్లు లేవు. ఆయన అర్జెంటుగా వెళ్ళాలి, ఎమర్జెన్సీ ఏదో ఉంది అక్కడ. సో ఆయన ఎవరో ఏజెంట్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు 1.5 lakhs pay చేయండి, మీ కుటుంబంలో నలుగురికి కూడా మేము వీసా డేట్స్ ఇస్తామని చెప్పారు. ఈయన పే చేశాడు, వాళ్ళు వితిన్ 6 months తీసుకొచ్చారు. ఎట్లా తెచ్చారు ఎవరికి తెలియదు.
There is some illegal work is happening in putting up that visa dates in USA. యూఎస్ఏలో F1 visa కానీ లేకపోతే B1 B2 visa కానీ మనం అపాయింట్మెంట్ తీసుకోవడానికి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది లోపల. దాన్ని ఛేదించడానికి అమెరికన్ గవర్నమెంట్ ముందుకొచ్చింది, అమెరికన్ కాన్సులేట్ ముందుకొచ్చింది. That's absolutely wonderful. మనం డబ్బులు ఒక ఏజెంట్కి డబ్బులు కట్టక్కర్ లేకుండా మనం ఇదివరకు మనకు కూడా ఉండేవి. ఒక పాస్పోర్ట్ కావాలంటే ఏజెంట్కి డబ్బులు కట్టాలి, మనకి రైల్వే టికెట్ కావాలంటే 500 ఎక్స్ట్రా కడితే టికెట్ ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు అవన్నీ పోయినాయి ఆల్మోస్ట్ 99%. అట్లాగే అది కూడా తీసేస్తారు వాళ్ళు, అది హర్షించదగ్గ పరిణామం. సో ఈ రెండిట్లో ఆ డిపోర్టేషన్ అనేది కొంచెం డిస్టర్బింగ్. బట్ ఈ సెకండ్ది చాలా ఈ మధ్య రెండు న్యూస్లు కూడా బాగా వైరల్ అయినాయి. ఇకపోతే అమెరికా వెళ్ళే వాళ్ళకి ఎట్లా ఉంటుంది, అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటుంది? లాస్ట్ టైం కూడా మనం ఈ విషయం మీద ఈటీవీలోనే మనం చర్చించాము. ఎవరైతే మంచి యూనివర్సిటీకి వెళ్తున్నారో, ఎవరైతే లీగల్గా ఉంటారో, ఎవరైతే బాగా చదువుకొని మంచి గ్రేడ్స్ తెచ్చుకుంటారో వాళ్ళకి ఢోకా లేదు. But if you are indulging in off campus jobs, అంటే ఏదైతే చేయొచ్చు, మనకి రెండు పద్ధతులు ఉన్నాయి ఇక్కడ. ఒకటి సిపిటి, కరిక్యులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ చదువుకుంటున్నప్పుడు, ఓపీటీ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ చదువుకున్న తర్వాత వాటి ద్వారా వర్క్ చేసుకోవచ్చు. అది కాకుండా ఆన్ క్యాంపస్ జాబ్స్, ఇప్పుడు for example Middle Tennessee State University అని ఒక యూనివర్సిటీ ఉంది. అక్కడ లోపల 2-3 స్టార్బక్స్ కెఫేలు ఉన్నాయి, అక్కడ పనిచేయచ్చు, అది ఆన్ క్యాంపస్ జాబ్ అవుతుంది. అది కాకుండా క్యాంపస్ బయటికి వెళ్ళిపోయి అదే స్టార్బక్స్లో పనిచేస్తే అది ఆఫ్ క్యాంపస్ ఇల్లీగల్. ఈ తేడాలు తెలుసుకోవాలి మెయిన్గా మన వాళ్ళు. తెలుసుకొని మొన్న ముగ్గురు స్టూడెంట్స్ ఆల్మోస్ట్ డిపోర్ట్ అయ్యే ప్రమాదంలోకి వెళ్ళారు, మాకు తెలిసిన వాళ్ళే, విజయవాడ స్టూడెంట్స్. ముగ్గురు కలిసి కార్ తీసుకొని ఒక పర్టికులర్ స్టేట్ నుంచి ఇంకో పర్టికులర్ స్టేట్కి వెళ్ళారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి లైసెన్స్ లేదు, ఒకతనికి టెంపరీ లైసెన్స్ ఉంది, that is allowed for that state only. వాళ్ళు స్టేట్ క్రాస్ చేశారు, వెంటనే పోలీసులు అక్కడ పట్టుకొని వాళ్ళని గంట సేపు డిటైన్ చేసి వెనక్కి పంపించారు. ఫార్చునేట్లీ వాళ్ళు వెనక్కి పంపించారు, they could have been deported also. So మన స్టూడెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా ఏంటి చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏది రూలు ఏది కాదు తెలుసుకొని చేస్తే అమెరికా మన స్టూడెంట్స్ని తీసుకోకుండా ఉండలేదు sir. They have to get 2 lakhs visas అయినా ఇస్తారు, మళ్ళీ ఇస్తారు మనకి. అంతమంది వెళ్తారు, వెళ్ళడానికి చాలామంది ఉన్నారు. పోతే ఇక్కడ ఈ భయాలు కొంచెం ఎక్కువైనాయి. భయాలు తీసేసి నిజాలు తెలుసుకుంటే కరెక్ట్ పద్ధతిలో వెళ్తే, నిజాలు తీసుకుని వెళ్తే ఇదివరకట్లా లేదు, ఇదివరకు చాలా అయినాయి, అది జరగదు. ఇంకా ఖచ్చితంగా పద్ధతి ప్రకారం, ఒక నిబంధనల ప్రకారం అక్కడ ఉంటాను, ఆ కంట్రీ నిబంధనలు తెలుసుకొని అక్కడ దాని ప్రకారం నేను ఉంటానంటే it is still very good sir.
Okay,
అలా కాకుండా మేము మేనేజ్ చేసేసుకుంటాం, మాకు తెలుసు, మేము చేయగలం అని చెప్పి చేస్తారు చూసారా, వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారిపోతుంది.
రైట్ అండి. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. రంగారెడ్డి గారు, అమెరికా ఫస్ట్ అంటూ ట్రంప్ మొదలుపెట్టిన సుంకాల యుద్ధం నిజంగా అమెరికాకు మేలు చేస్తుందా? సుంకాల యుద్ధంపై భారత నాయకత్వ నిర్ణయాలు ఎలా ఉన్నాయి?
సుంకాల యుద్ధంలో విజేతలు అంటూ ఎవరు ఉండరండి ఎప్పటికీ. అల్టిమేట్గా దీనివల్ల నష్టపోయేది ఎవరంటే ప్రజలు. ఎందుకంటే దీనివల్ల ఈ సుంకాల యుద్ధం ఏదైతే ట్రంప్ గారు మొదలుపెట్టారో దాని యొక్క క్రైటీరియా ఏదైతే ఉందో అక్కడ దేశీయ ఉత్పత్తులను పెంచాలి, దేశీయమైనటువంటి పరిశ్రమలకి తోడ్పాటు ఇవ్వాలి, ఇలాంటి ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో దానికి దీర్ఘకాలికంగా పెద్దగా ఈ సుంకాల యుద్ధం ఉపయోగపడకపోవచ్చు. ఎందుకంటే మనం ఇంతకు ముందే అనుకున్నట్టు భారతదేశం ఆల్మోస్ట్ 45% ఫార్మస్యూటికల్స్ భారతదేశం నుంచి వస్తూ ఉన్నాయి ఈరోజు అమెరికాకి. సడన్గా వాటిని కనుక సుంకాల ద్వారా కనుక ఆపేయటము, లేకపోతే ఆ లాజిస్టిక్ సప్లై చైన్ వ్యవస్థను దెబ్బతీయటం కనుక చేసేటట్టయితే ఇది మొట్టమొదటిగా ద్రవ్యోల్బణం పెరుగుతాం. దానివల్ల ప్రజలకి ఏదైతే కొనాల్సినటువంటి ఔషధాల ధరలు ఏదైతే ఉంటాయో వాటిని మినిమం 30 to 40% పెరుగుతాయి. దానివల్ల లోకల్గా వెంటనే అసంతృప్తి పెరిగేదానికి, అలాగే రాజకీయంగా ట్రంప్ గారు బలహీనపడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మన దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏదైతే ఉన్నాయో అది ఉద్రిక్త పరిస్థితులకు దారితీసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే భారతదేశం అమెరికా 25% సుంకం కనుక విధించేటట్టయితే భారతదేశం కూడా చేతులు ముడుచుకొని కూర్చుకోదు కదా. మనం కూడా దానికి తగ్గట్టుగానే ప్రతి సవాలు చేస్తాం. అంటే మనం కూడా మన యొక్క సుంకాలు ఎగుమతుల మీద అలాగే దిగుమతుల మీద ఏదైతే సుంకాలు ఉన్నాయో వాటిని కూడా పెంచుతాం. తద్వారా వాళ్ళ యొక్క కంపెనీలో కూడా ఇది తీవ్రమైనటువంటి నష్టాన్ని దీర్ఘకాలికంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో life sciences, pharmaceuticals, biotech, medical devices export చేయడానికి అమెరికన్ కంపెనీలు ఉవ్విళ్ళూరుతూ ఉన్నాయి. వాటికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి ఉద్రిక్తతలు ఏదైతే ఉన్నాయో అవి అమెరికా కంపెనీల మీద, వాటి యొక్క పర్ఫార్మెన్స్ ఇండియాలో వాటి పర్ఫార్మెన్స్ మీద విపరీతమైనటువంటి ప్రభావం చూపించేదానికి అవకాశం ఉంది. ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న మన భారత నాయకత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది, ఇప్పటికైతే ఆచితూచి వ్యవహరిస్తున్నారు. సై అంటే సై అంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే అలాగని మనం అగ్రరాజ్యం పెట్టేటటువంటి షరతులన్నిటి కూడా ఒప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే భారతదేశం మీద అమెరికా బయోటెక్ ప్రోడక్ట్స్, అలాగే ఫార్మస్యూటికల్ ప్రోడక్ట్స్, అలాగే మెడికల్ డివైసెస్ మీద ఆధారపడి ఉంది కాబట్టి నేను అనుకోను అంత దుందుడుగ్గా ఈ అంటే కన్సల్టేషన్ లేకుండా ఏకపక్షంగా వాళ్ళు మన దేశం మీద సుంకాలు విధిస్తారని నేను అనుకోను.
రైట్ సార్. వివేకానంద గారు, ప్రస్తుతం అమెరికాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? విదేశీ విద్య కోసం అమెరికా సహా వివిధ దేశాలకు వెళ్తున్న విద్యార్థులు ముందుగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఒక్కసారి మనం కొద్దిగా పాస్ట్లోకి వెళ్తే 9/11 ఇప్పుడు జరిగినప్పుడు, అమెరికాలో బాంబింగ్ జరిగినప్పుడు ఒక 2 ఏళ్ళు విద్యార్థులు బాగా మందగించారు. ఇండియా నుంచి అమెరికా వెళ్ళేవాళ్ళు, అక్కడ పరిస్థితులు బాగోలేవు, అక్కడ ఎకానమీ బాగోలేదు అని చెప్పి 1.5 year, 2 years maximum. తర్వాత నెంబర్ రెట్టింపు అయింది. ఆ నెంబర్ అట్లా పెరుగుతూ వచ్చి మళ్ళీ కోవిడ్ వచ్చేసరికి బ్రేక్ అయింది. కోవిడ్ 2 సంవత్సరాలు చాలా తక్కువ మంది వెళ్ళారు. కోవిడ్ తర్వాత వాళ్ళు గణనీయమైన మార్పులు చేశారు. శాట్ అని ఒక ఎగ్జామినేషన్ కావాలి అండర్ గ్రాడ్యుయేట్కి వెళ్ళాలంటే. ఆల్ ఐవీ లీగ్స్ ఆ రిక్వైర్మెంట్ తీసేశారు. GRE అనే రిక్వైర్మెంట్ పోయింది. చాలా ఆన్లైన్ టెస్ట్లు వచ్చాయి. కోవిడ్ తర్వాత చాలా సులభతరం చేసి 2023, 24లో విపరీతంగా వెళ్ళిపోయారు అమెరికాకి. విపరీతంగా చాలా ఎక్కువ నెంబర్లో వెళ్ళారు అమెరికాకి మన వాళ్ళు. ఈ వెళ్ళడం కూడా ఎట్లా అయిందంటే, ఎప్పుడైతే GRE SAT అక్కర్లేదో, ఇదివరకు అందరూ కష్టపడి చదువుకొని టైం తీసుకొని అలా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు సునాయాసంగా వెళ్ళిపోయారు. వాళ్ళకి ఆ సీరియస్నెస్ కొంతమందికి అర్థం అవ్వలేదు, అందరి గురించి మాట్లాడట్లే, కొంతమందికి అర్థం అవ్వట్లేదు. వాళ్ళకి అక్కడ పరిస్థితి బాగోలేదు. వాళ్ళలో చాలామంది సోషల్ మీడియా ద్వారా బాగోలేదు బాగోలేదు అని చెప్తున్నారు. బాగోలేని మాట వాస్తవమే, there is no doubt about that. Situation is not as good as it was. But at the same time ఇప్పుడున్న మనకి ప్రపంచంలో ఉన్న అత్యుత్తమ యూనివర్సిటీస్ తీసుకుంటే మ్యాక్సిమం అమెరికాలోనే ఉన్నాయి. అమెరికా పరిస్థితే బాగోలేకపోతే ఇంకో కంట్రీ పరిస్థితి బాగుండే చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి మిగతా కంట్రీలు అన్నింటిలో కూడా. I still consider that as number 1 for education. Now India పరిస్థితి కూడా బాగానే ఉంది ప్రస్తుతం మనకి. ఇండియాలో కూడా ఉద్యోగాలు అవి బాగా చదువుకున్న వాళ్ళకి, మన ఐఐటి వాళ్ళకి, మన ఎన్ఐటి వాళ్ళకి ఎక్కడా లోపం లేదు. అమెరికా వెళ్ళి అక్కడేదో స్థిరపడిపోదాం, అక్కడే చేద్దాం అన్నట్టు కాకుండా వాళ్ళు ఓపీటీ మీకు 3 ఏళ్ళు ఇస్తున్నారు, ఆ 3 ఏళ్ళు చదువుకొని నేను ఇండియా వచ్చి ఇక్కడ చాలా ఎక్కువ సంపాదిస్తాను అనుకుని ఆలోచనలో మార్పు కూడా మనకి రావాలి. అమెరికా వెళ్ళడం అనేది అక్కడ సెటిల్ అవ్వడానికి అని కాకుండా నేను అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకుందుకు వెళ్తున్నాను, I will get best of the education, then I will think. తల్లిదండ్రుల్లోని పిల్లల్లోని ఈ మార్పు రావాలి. మావాడు అమెరికా వెళ్ళిపోయాడు ఇంకింతే ఇంక రాడు అనుకోకుండా అయి ఉండొచ్చు, that's possible, ఆ ఎయిమ్తో కూడా వెళ్ళొచ్చు, అలాగే జరగచ్చు, మంచి ఉద్యోగాలు రావచ్చు. సో అమెరికన్ సిచ్యువేషన్ జాబ్ పరంగా ఇదివరకు ఉన్నంత గ్రీన్గా లేదు. అట్ the same time ఈ మధ్య కొత్త ట్రెండ్ ఏంటంటే గత 2 ఏళ్ళుగా పర్టికులర్లీ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళిన విద్యార్థులు అక్కడ అమెరికాతో మమేకం అవ్వలేకపోతున్నారు. అంటే మనం వెళ్ళి మళ్ళీ మన తెలుగు పచ్చళ్ళు, మన తెలుగు కల్చరు, మన తెలుగు విజయవాడ పునుగులు, లేదంటే మన ఆవకాయ పెట్టుకొని తెలుగు సినిమాలు చూస్తూ తెలుగు గ్రూప్తోనే తిరిగితే మనం వెళ్తుంది గ్లోబల్ ఎక్స్పోజర్ కోసం, ఒక గ్లోబల్ డిగ్రీ చేస్తున్నాం. అది తక్కువ తీసుకొని ఎక్కువగా మన వాళ్ళే ముగ్గురు కలిసి ఒక రూమ్ తీసుకుని ఉండడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. అట్లా కాకుండా ఎందుకంటే there are certain universities, I don't name them again, 60% of the students are from Telugu states, both Telugu states.
Right
60% of the entire university population masters are from Telugu states. అట్లాంటి యూనివర్సిటీస్ కోకొల్లలు. అదే మీరు అండర్ గ్రాడ్ తీసుకుంటే 10% ఉంటారు. So my advice to parents is, మీ పిల్లల్ని పంపగలిగితే అండర్ గ్రాడ్ ఎడ్యుకేషన్కి ప్రిపేర్ చేసి, శాట్ చాలా ఉన్నాయి దానికి రిక్వైర్మెంట్స్ అన్ని తెలుసుకొని ప్రిపేర్ చేసి పంపగలిగితే వాళ్ళు అమెరికన్ సొసైటీలో కలుస్తారు.
అప్పుడు వాళ్ళకి జాబ్, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, అక్కడ మంచిగా ఉండడానికి అవకాశాలు కానీ చాలా పెరుగుతాయి. Trend is moving towards undergraduate rather than post graduate in today's world. Even now 80% are going for graduate, 20% for undergraduate. But my bet, within the next 5 years they will become 40-60, and very soon undergraduate numbers will dominate. So అక్కడ పరిస్థితికి అక్కడ ఏ దేశం వెళ్ళినా సరే, మీరు అడిగిన క్వశ్చన్లో ఒక్క నిమిషంలో లాస్ట్ పార్ట్ ఫినిష్ చేస్తాను.
Yes sir, conclude చేయండి.
ఏ దేశం వెళ్ళినా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఏ దేశం వెళ్ళినా సరే అక్కడ రూల్స్ తెలుసుకోవాలి. నేను జర్మనీ వెళ్ళి చదువుకుంటాను, చాలామంది చెప్తున్నారు ఈ మధ్య.
Okay
German భాష రావాలి. నేను జర్మనీలో ఉన్నాను, సీమెన్స్లో ఉన్నాను. జర్మన్ భాష రావాలి. భాష రాకుండా నేను భాష నేర్చుకోను, అక్కడ ఇంగ్లీష్లో చెప్తారు, ఇంగ్లీష్ చెల్లుబడి అయిపోతుందంటే అయిపోతుంది. కానీ మీరు ఏ జాబ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ కల్చర్ జర్మన్ లాంగ్వేజ్ లేకపోతే చాలా కష్టం.
okay sir,
మీరు ఆ కల్చర్లో కలవాలి. Be a Roman valuer in Rome అన్నారు కదా. మీరు ఏ దేశం వెళ్ళినా ఆ దేశం కల్చర్లో మీరు ఇమిడిపోగలిగితే మీరు అక్కడ సెటిల్ అవుతారు, మీకు అక్కడ ఉద్యోగం వస్తుంది.
right sir, okay sir,
So please understand the rules, regulations of the country and then move on.
right sir, right sir. ధన్యవాదాలు రంగారెడ్డి గారు, వివేకానంద గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.
నమస్కారం.